హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. రూపపై చెయ్యెత్తిన శ్వేత చెంప పగలగొట్టి రాజు ఈ విధంగా అంటూ ఉంటాడు, నా భార్య మీదే చేయి చేసుకుంటావా, ఎంత ధైర్యం నీకు అని అనగానే ముత్యాలు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రూప ఇక రాజుని గట్టిగా చేసుకుంటుంది. మరిక శ్వేత గట్టిగా ఈ విధంగా అంటూ ఉంటుంది, నీకు పెళ్ళి అయిందని తెలుసు కానీ ఈ రూపే నీ భార్య అని తెలియదు. ఇప్పుడు స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోతున్నాను. రూప మెడలో ఉన్న తాళిని తెంచైనా సరే నీ చేత నా మెడలో మూడు ముళ్ళు వేయించుకుంటాను అని చెప్పి శ్వేత శపథం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరి నిజంగా రాజు రూప నా భార్య అని చెప్పిన తర్వాత కూడా శ్వేత ఎందుకు అలా మాట్లాడుతుంది? నిజంగా రూప మీద పెంచుకున్న కక్ష వల్లే అలా మాట్లాడుతుందా? మరి రేణుక మరి రాజు అలాగే రూపని విడదీసి రాజుని సొంతం చేసుకోవాలనుకుంటూ ఉండగా మళ్ళీ పెళ్లి పేరుతో ఆస్తుల పేరుతో ముత్యాలు సీఎం కూతురికిచ్చి రాజుకి పెళ్లి చేయాలనుకున్న విషయం తెలిసినప్పటి నుంచి రేణుక మరి ఏ కుట్ర చేయబోతుంది? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇక రూప అలాగే రాజు ఇద్దరు కూడా నిశ్చితార్థానికి సంబంధించిన బట్టలు వేసుకొని రాగానే వరాలు చాలా సంతోషపడుతూ చాలా బాగున్నావు అన్నయ్య, చాలా బాగున్నావు అని చెప్పి అంటూ రూపారాజు ఇద్దరిని కూడా పొగుడుతూ ఇద్దరికి కొన్ని ఫొటోస్ కూడా తీస్తూ ఉంటుంది వరాలు. వెంటనే శ్వేత ఈ విధంగా అంటూ ఉంటుంది, ఏంటి వరాలు, తను ఆఫ్టర్ ఆల్ మోడల్, తనకి రాజుకి కలిపి ఫోటోలు తీస్తున్నావేంటి అనగానే అది శ్వేత అంటే చూడటానికి బాగున్నారని అలా తీశాను అని అంటూ ఉంటే ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నాకు కాబోయే భర్త పక్కన ఆ అమ్మాయి నించుంటే నువ్వు ఎలా ఫొటోస్ తీస్తున్నావు, అసలు నీకు ఫొటోస్ ఎలా తీయాలనిపించింది అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటే అప్పలనాయుడు వెంటనే తను చిన్నపిల్ల తెలియదులే అని చెప్పి ఈ విధంగా అప్పలనాయుడు సర్ది చెప్తూ ఉంటాడు శ్వేతకి. వెంటనే ఇక కావాలని వరాలు ఇలా అంటూ ఉంటుంది, ఏంటమ్మాయి అలా చూస్తున్నావు, డ్రెస్ వేసుకోగానే సరిపోదు, మా అన్నయ్య వేసుకున్న డ్రెస్కి బటన్ ఊడిపోయింది చూడు అనగానే రూప ఇక ఆ డ్రెస్కి ఉన్న బటన్ వైపు చూస్తూ ఉంటుంది. ఓ ఇప్పుడే ఆ బటన్ ఊడిపోతే ఎలా, అంత స్ట్రాంగ్గా స్టిచ్ చేయకుండా ఏం చేస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటే అయ్యో పొరపాటున జరిగి ఉంటుంది అని చెప్పి మురుగన్ అంటూ ఉంటాడు. వెంటనే రూప సూది అలాగే దారం తీసుకొచ్చి నేను ఇప్పుడే సెట్ చేస్తాను అని చెప్పి సూది దారం తీసుకొచ్చి ఇక బటన్ కుడుతూ ఉంటే అనుకోకుండా రాజు పెదాలకి రూప చేయి తగలడంతో సౌండ్ లాగా వచ్చడంతో అప్పుడు వెంటనే శ్వేత గట్టిగా ఏంటి అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఒక్కసారిగా రాజు రూప ఇద్దరు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకోవడంతో వెంటనే ఇక బాగా కోపం వస్తుంటుంది శ్వేతకి. ఏం చేస్తున్నావు నువ్వు, నా కాబోయే భర్తతో అంత క్లోజ్గా ఉంటావా అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటే ఏం మాట్లాడాలో అర్థం కాక రూప ఇక సైలెంట్గా ఉండిపోతుంది. వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటుంది వరాలు, తను బటన్ స్టిచ్ చినిగిపోయింది కదా, బటన్ వేస్తుంది అంతే కదా, ఎందుకు అలా తప్పుగా అపార్థం చేసుకుంటున్నావు శ్వేత అని అంటూ ఉంటే, అది నీకు తప్పుగా అనిపించట్లేదా? నీ భర్త మీద ఎవరైనా వచ్చి అలానే చేతులేస్తే నువ్వు అలానే సైలెంట్గా ఉండిపోతావా? నేనైతే అలా ఉండలేను, నాకు కాబోయే భర్త మీద నాకు చాలా కేర్ ఉంటుంది కదా అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటే, నువ్వు నాకు కాబోయే వదినవని నువ్వు అనుకుంటున్నావు, నువ్వు ఎప్పటికీ నాకు కాబోయే వదినవి కాలేవు. నాకు కాబోయే వదిన ఆల్రెడీ నా కళ్ళ ముందే ఉంది, తను నా స్నేహితురాలు, రాజు అన్నయ్య ప్రాణంగా ప్రేమించే అమ్మాయి అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. వెంటనే ఇక ఈ విధంగా శ్వేత కోపంగా రూపని చేయి చేసుకోబోతూ ఉండగా రూప చేయి గట్టిగా రూపని కొడుతున్న శ్వేత చేయి గట్టిగా పట్టుకొని రాజు ఈ విధంగా అంటూ ఉంటాడు, నీకు ఎంత ధైర్యం, నా భార్య మీద చేయి చేసుకుంటావా అని అనగానే అక్కడున్న అందరు కూడా షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. ఏం మాట్లాడాలో అర్థం కాక శ్వేత అలానే ఉంటుంది. ముత్యాలిక అయ్యా రాజు అని సైగ చేస్తూ ఉంటుంది. అయినా కూడా రాజు వినిపించుకోకుండా గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. రూప నా భార్య అన్న మాట విన్న రూప చాలా సంతోషపడుతూ రాజుని గట్టిగా పట్టుకొని హగ్ చేసుకుంటుంది. శ్వేత షాక్ అయిపోతుంది. ఏంటి తను నీ భార్య అనగానే, అవును నా భార్య, అమ్మాయి గారు మీ మెడలో ఉన్న తాళిని తీయండి అని చెప్పగానే రూప తాళిని బయటకు తీసి, ఇదిగో నేను కట్టిన తాళి, అమ్మాయి గారి మెడలో ఇది నేను తాళి కట్టాను అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శ్వేత. ఇప్పుడు నేను స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోతున్నాను, తన మీద నాకు ఇంతకుముందు బాగా కోపం ఉండేది, నీకు దగ్గర అవుతుందని ఇంకొంచెం కోపం ఎక్కువైంది, కానీ భార్య అని తెలిసిన తర్వాత నీకు ముందే పెళ్ళి అయ్యిందని తెలుసు, కానీ నీ భార్య ఈ అమ్మాయి అని నాకు తెలియదు, ఎలాగైనా నిన్ను సొంతం చేసుకుంటాను, రూప మెడలో ఉన్న తాళిని తెంచైనా సరే నా మెడలో నీ చేత తాళి కట్టించుకుంటాను అని చెప్పి ఇక వెంటనే శపథం చేసి శ్వేత కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటయ్యా రాజు, ఏం చేస్తున్నావు నువ్వు? ఆ అమ్మాయి ముందు ఇలా మాట్లాడడం ఏంటి? రూప నీ భార్య అని చెప్పడం ఏంటి? అయినా నువ్వు మాట ఇచ్చావు కదా రూప నీ భార్య కాదు అని చెప్పి అంటూ ఉంటే, అమ్మా నువ్వెన్ని చెప్పినా నేను నీకు ఇది కాదు, నువ్వు అమ్మాయి గారిని నా నుంచి దూరం చేయాలనుకుంటున్నావు, కానీ అమ్మాయి గారి మనసులో నేను ఎప్పుడూ ఉంటాను. నా గురించి అమ్మాయి గారు 2 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు, అలాంటిది నువ్విప్పుడు అమ్మాయి గారి గురించి అలా తప్పుగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి అడుగుతూ ఉంటే, అంటే నువ్వు ఇంకా అమ్మాయి గారిని మనసులో పెట్టుకొని ఉంటావా ఇంకా అమ్మాయి గారు నా భార్య అని ఆలోచిస్తున్నావా అని చెప్పి అడుగుతూ ఉంటే, ఆలోచించడం ఏంటి, అమ్మాయి గారు ఎప్పటికీ నా భార్య, నేను తాళి కట్టిన నా భార్య అని చెప్పి అనగానే ఇక రూప సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పలనాయుడు అందరూ కూడా సంతోషపడుతూ ఉంటే ఇక ఈ విధంగా అంటూ ఉంటాడు, అంటూ ఉంటుంది ముత్యాలు, ఏంటయ్యా మీ అందరూ నవ్వుతున్నారు అంటే నేనే ఇక తప్పుగా మాట్లాడానా ఏంటి? అందరూ నన్ను తప్పుగా అపార్థం చేసుకోవాలని మీరు ఇదంతా చేస్తున్నారని నాకు అర్థమవుతుంది. అయినా రాజుకి రూపకి పెళ్లి జరిగినప్పుడు రూప రాజు వెంట రావాలి కదా. ఆ రోజు పెద్దగారు చెప్పిన మాట విని పెద్దగారి వెనకాల నించుండిపోయింది. నా కొడుకుని ఆ రోజు మెడపట్టి బయటకు గెట్టేశారు. అయినా కూడా రాజు నాకు కావాలి అని చెప్పి రాజుతో ఉంటానని అమ్మాయి గారు రాలేదు. అలాంటప్పుడు మీరు అమ్మాయి గారిని రాజుని కలపాలన్న ఆలోచన మీరు మానేయండి అని చెప్పి అంటూ ఉంటే ముత్యాలు ఒక్కసారి ఆలోచించు, ఎవరైనా సరే తండ్రి మాటని కాదని ఎవరు అలా చేయలేరు కదా అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటే, వెన్నైనా చెప్పు, సీఎం గారి కూతురు శ్వేతనే మన ఇంటి కోడలవుతుంది, రాజుకి భార్య అవుతుంది అని చెప్పి ముత్యాలు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి నాన్న అమ్మ అంత స్ట్రాంగ్గా ఫిక్స్ అయిపోయింది, అయినా రాజు అన్నయ్యకి ఇష్టం లేకుండా శ్వేతని ఎలా పెళ్లి చేసుకుంటాడు అని అంటూ ఉంటే, మీ అమ్మ ఏదో అలా మాట్లాడుతుంది కానీ కోపంలో, కానీ రాజు రూపని విడదీయాలన్న ఆలోచన ఉన్న అంత సాహసం అయితే ముత్యాలు చేయదని అనుకుంటున్నాను అనగానే, ఏమో నాన్న త్వరగా మనం అమ్మాయి గారిని రాజన్నని కలపకపోతే ఆ అమ్మాయి ఇక శ్వేతకి రాజన్నయ్యకి ఖచ్చితంగా పెళ్లి చేస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటే, ఎలా చేస్తారో నేను కూడా చూస్తాను, వాళ్ళిద్దరిని ఎలా కలుపుతారో నేను కూడా చూస్తాను. నా కంఠంలో ప్రాణం ఉండగా రాజు రూపని ఒకటి కానివ్వలేదు, ఇప్పుడు శ్వేతని రాజుకిచ్చి పెళ్ళి ఎలా చేస్తారో అది కూడా చూస్తాను. లేదా మీరు రూపని రాజుతో కలపాలని చూస్తే దానికి కూడా నా దగ్గర ఒక ప్లాన్ ఉందని చెప్పి రేణుక కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంటికి వెళ్ళి రాజు ఇక తనని రూప నా భార్య అన్న విషయం గురించి ఆలోచిస్తూ చాలా సంబరపడిపోతూ ఉంటుంది రూప. మరి నిజంగా అన్నంత పని చేస్తుందా శ్వేత? నిజంగా రూపమెడలో ఉన్న తాళిని తెంచైనా రూపని రాజుని పెళ్లి చేసుకుంటానన్న తన మొండి పట్టుదల మరి నెరవేర్చుకోబోతుందా? ఏం జరుగుతుంది?